ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు 28వ తారీఖు బుధవారం, బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఇవేంటంటే యూఎస్లో ట్రేడ్ అవుతూ ఉంటాయి ఇండియన్ కంపెనీలు. మన మార్కెట్ క్లోజ్ అయిన తర్వాత అక్కడ క్లోజ్ అవుతాయి కాబట్టి ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది ఒకసారి చూస్తున్నాం. ముఖ్యంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ అండ్ విప్రో కొద్దిగా ప్రెషర్లో ఉన్నాయి. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంకు, డాక్టర్ రెడ్డీస్, ఇన్ఫోసిస్ అయితే గ్రీన్లో ఉన్నాయి. సో బ్యాంక్స్ నుంచి HDFC bank and IT sector నుంచి విప్రో కొద్దిగా ప్రెషర్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది ఒకసారి చూస్తే ఎఫ్ఎంసీజీ టాప్ లూజర్గా ఉంది. మెటల్స్, ఎనర్జీ, కమోడిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంతవరకు ప్రెషర్ అయితే ఉంది. ముఖ్యంగా మీడియా సడన్గా రైజ్ అనేది కనిపించింది. I think Zee entertainment అనేది స్ట్రాంగ్ కంట్రిబ్యూటర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎనీహౌ మనం చూసుకున్నట్టయితే ఓ మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది ఇండియన్ సెక్టార్స్ నుంచి కనిపిస్తూ ఉంది. ఇక గ్లోబల్గా ఎలా ఉంది అనేది మనం చూసుకున్నట్టయితే కొద్దిగా రెడ్లో కనపడుతున్నాయి. ఇక్కడ రష్యా నెగిటివ్గా ఉంది. నిన్న టాప్ గెయినర్ అనమాట రష్యా, 3% 2% పైన ట్రేడ్ అయింది. ఎనీహౌ ఇక సౌత్ కొరియా కూడా లూజర్లో ఉంది. ఏషియా మార్కెట్ జపాన్ నిక్కీ నెగిటివ్గా ఉంది. ముఖ్యంగా US 500 US market అయితే కొద్దిగా ఫ్లాట్ టు బెరిష్గా ఉంది. దాని తర్వాత లండన్ కావచ్చు, Europe, France and Dow Jones industrial again ఏంటంటే యూఎస్ మార్కెట్ ఇది కొద్దిగా ఫ్లాట్గా ఉంది అండ్ బెరిష్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే అంత బుల్లిష్నెస్ కనిపించట్లేదు, కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ అనేది కొంచెం కొంచెం అట్లా డెవలప్ అవుతున్నట్టు అనిపిస్తూ ఉంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన సిబి కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ డేటా అనేది రావడం జరిగింది. ఆ డేటా అయితే పాజిటివ్గా వచ్చింది. ఈరోజు విషయానికి వస్తే యూఎస్కి సంబంధించిన క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ డేటా అనేది రావడం జరుగుతుంది. ఇది కూడా ఫండమెంటల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసే ఫ్యాక్టర్. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి ఏవైతే లిస్ట్ ఉన్నాయో ఆ లిస్ట్లో ఏ ఒక్క కంపెనీ కూడా ఈరోజు రిజల్ట్ అనేది అనౌన్స్ చేయట్లేదు. కొన్ని స్టాక్స్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయినాయి. దాంట్లో చూస్తే India Cem, Birlasoft, Balram Chimneys, RBL bank, Chambal fertilisers, ABFRL, IEX, Aarti industries కనిపిస్తున్నాయి. ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో ఉన్న స్టాక్స్ బయటకు రావడం జరిగింది. అది చూసుకున్నట్టయితే GNFC, Granules, Hindu copper, National Aluminium, Sun TV. So రేపే ఎక్స్పైరీ ఉంది కాబట్టి ప్రాబబ్లీ ఇంకా బ్యాన్ లిస్టులకు వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. ఎనీహౌ ఇక్కడ మనకి హిందూ కాపర్ కానీ మణప్పురం కానీ స్కోప్ అయితే ఉంది. ఇక సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూసుకున్నట్టయితే REC, PFC, Cholamandalam finance, Sun TV, Muthoot finance కనిపిస్తుంది.
సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ మనం చూసుకున్నట్టయితే Chambal fertilizers, Birlasoft, Aarti industries, RBL bank కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ విషయానికి వస్తే Titan, Granules, BEL, okay, unit DDSPR and TVS motor కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్ అయితే ఈ యొక్క స్టాక్లో కూడా లేదు. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క చార్ట్ అయితే అప్డేట్ అవ్వలేదు, మొన్నటి డేటా చూపిస్తుంది. సో మొన్న డేటా ప్రకారం అయితే మనకి లాంగ్ బిల్డప్ ఉంది. అగైన్ నిన్న గ్యాప్ డౌన్ అయితే అయింది. ఇక ఫీచర్స్ ఓవరాల్గా ఏ విధంగా బిల్డప్ జరిగింది అనేది మనం చూసుకున్నట్లయితే లాంగ్ సైడ్ ఏమో 28% ఉన్నాయి, షార్ట్ సైడ్ కొద్దిగా ఇంక్రీజ్ అయినాయి చూడండి, 48%కి వచ్చినాయి. సిగ్నిఫికెంట్ లాంగ్ ఏమో 19% ఉండగా సిగ్నిఫికెంట్ షార్ట్స్ ఏమో 3.87% వచ్చింది. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం చూసుకున్నట్లయితే ఎస్బీఐ లైఫ్ టాప్ గెయినర్గా ఉంది. అఫ్కోర్స్ బజాజ్ ఫైనాన్స్ కానీ, బజాజ్ ఫిన్సర్వ్, ఇన్ఫోసిస్ ఇవన్నీ కూడా టాప్ లూజర్స్లో టిటాన్ అనేది కనిపిస్తుంది. దాని తర్వాత JSW steel, Hindustan Unilever, Tata Motors ఇవన్నీ కూడా కొద్దిగా లూజర్స్ లిస్ట్లో ఉన్నాయి. పార్టిసిపెంట్ వైజ్గా డేటా అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఎఫ్ఐఎస్ బులిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఫీచర్స్ కానీ స్టాక్ ఫీచర్స్ కానీ బై చేశారు. ఇండెక్స్ ఆప్షన్స్ని ఏం చేశారంటే సెల్ చేశారు. ఎగైన్ స్టాక్స్ని ఏం చేశారంటే బై చేశారు. మొత్తం మీద కొద్దిగా బుల్లిష్ స్టాన్స్లోనే ఉన్నట్టు తెలుస్తుంది. ఆ ప్రొప్రైటరీ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే వీళ్ళు ఇండెక్స్ ఫీచర్ని షార్ట్ చేసి ఇండెక్స్ ఆప్షన్స్లో మాత్రం బై చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక క్లయింట్ లెవెల్ డేటా అయితే పెద్దగా యాక్టివ్గా లేదు. అండ్ డిఎస్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్ని షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్స్ని షార్ట్ చేశారు, స్టాక్స్ని మాత్రం కొద్దిగా బై చేసినట్టు తెలుస్తుంది. ఇద్దరు కూడా స్టాక్స్ అయితే బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ 483 కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయగా డిఐఎస్ 1870 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వస్తే ఇక్కడ రెసిస్టెన్స్ అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది 25,078 దగ్గర. దాని తర్వాత ఇమీడియట్గా మనకున్న సపోర్ట్ వచ్చేసరికి 24,976. ఒకవేళ ఆ లెవెల్ కానీ బ్రేక్అవుట్ అయిందంటే 24,908 డౌన్ సైడ్ మనం చూసుకోవచ్చు. ఒకవేళ రెసిస్టెన్స్ ఇది బ్రేక్అవుట్ అయితే 25,150 అనేది రఫ్గా మనకున్న important resistance level up side. ఇక బ్యాంక్ నిఫ్టీ చూద్దాం ఒకసారి. బ్యాంక్ నిఫ్టీలో కూడా మనకి ఒక రైజింగ్ వెడ్జ్ అనేది కనిపిస్తుంది. ఓకే, ఇది వాచ్ చేస్తూ ఉందాం. ఇక ఆ యొక్క లెవెల్స్ అనేది డిలీట్ చేస్తే as per the pivot points మనకి ఇమీడియట్గా 51,000 లెవెల్ అనేది వాచ్ చేయాలి ఫ్రెండ్స్. ఆ లెవెల్ కానీ బ్రేక్అవుట్ అయిందంటే మనకి ఓకే 50,920 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మనకున్న రెసిస్టెన్స్ లెవెల్ 51,432 అప్ సైడ్. ఓకే, ఇవి వాచ్ చేయాల్సింది.
ఇక ఇండియా విక్స్ అయితే కూల్ ఆఫ్ అయింది, 1.18% నెగిటివ్గా ఉందంటే కొద్దిగా ప్రీమియమ్స్ అయితే మెల్ట్ అయ్యి ఉంటాయి డెఫినెట్గా. సో డాలర్ ఇండెక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో స్లోగా కిందకి వెళుతూ ఉంది. ఓకే, ఆగట్లేదు ఎక్కడ, స్లోగా వెళుతూ ఉంది. ఇక US 30 మనం చూస్తే లాస్ట్ 2 డేస్ నుంచి కూడా సైడ్ వేస్లో ఉన్నాయి. ఓకే, ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర ఉన్నప్పుడు కూడా ఆ లెవెల్కి టచ్ అయినప్పుడు మాత్రం ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. బట్ లాస్ట్ 2 డేస్ నుంచి కూడా మనకి సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తుంది. ఇక నిఫ్టీ మనకి ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకున్నారు. ఓకే, బ్యాంక్ నిఫ్టీ సిచ్యువేషన్ ఇంతకుముందు ఇది షూటింగ్ స్టార్ లాగా ఉందనుకున్నాం కదా, వోలటాలిటీ అనేది రైజ్ అయింది చూడండి, పైకి చాలా పైకి వెళ్ళింది. ఇక్కడ 51,400, 400కి వెళ్ళింది. దాని తర్వాత 50,934, అంటే దగ్గర దగ్గర ఒక 500 పాయింట్లు రేంజ్లో మూవ్ అయింది. బట్ ఎనీహౌ మళ్ళీ మనకి ఒక డోజీ ఫార్మేషన్ అనేది జరిగింది, ఒక ఇండెసిషన్లో ఉంది. బట్ వోలటాలిటీ అయితే బ్యాంక్ నిఫ్టీలో కొద్దిగా ఇంక్రీజ్ అయినట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వస్తే ప్రస్తుతం డైలీలో 28th August ఎంత వోలటాలిటీకి వెళ్ళిందా, ఒక్క నిమిషం 15 మినిట్స్లో చూద్దాం. ఓకే, ఫస్ట్ ఓపెన్ అవ్వడంతోనే కిందకి ఫాస్ట్గా వెళ్ళాడు, 24,800 అంటే 200 పాయింట్లు వెళ్ళాడు. Oh my gosh. Okay fine, anyhow a sharp recovery అయితే జరిగింది ఇది గిఫ్ట్ నిఫ్టీలో. ప్రస్తుతానికి మనకి 25,000 రౌండ్ నెంబర్ కదా, దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి చూస్తున్నారు. 25,000 రౌండ్ నెంబర్ దగ్గర ట్రేడ్ అవుతుంది. అండ్ దాని తర్వాత నిన్న మనకి నిఫ్టీ ఫ్యూచరు 25,017 దగ్గర క్లోజ్ అయింది. ఒక 15 పాయింట్లు 20 పాయింట్లు డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఓకే, నెగిటివ్గా ఉంది. Based on the GIFT Nifty మనం ఓ స్మాల్ గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అనిపిస్తుంది. బట్ షార్ప్ వోలటాలిటీ వచ్చేసింది మార్నింగ్ మార్నింగ్. ఇక అయితే ఫ్రెండ్స్ మనకి కొన్ని స్టాక్స్ అయితే మనం వాచ్ లిస్ట్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. వాటిలో PNC Infratech, Zydus Life, NBCC, Office Space, Vodafone Idea, UPL. So ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. దాని తర్వాత టెక్నికల్గా సమరీ ఎలా ఉందనేది చూద్దాం. బ్యాంక్ నిఫ్టీలో మనకి స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది still based on the oscillator and indicators. Nifty 50 విషయానికి వస్తే డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. So this is all about ఏంటంటే ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్ రిపోర్ట్. ప్రస్తుతానికైతే కొంచెం వీక్గానే అనిపిస్తుంది, అట్లీస్ట్ మూమెంటం అయితే అప్ సైడ్ స్ట్రాంగ్గా లేదు అని అనిపిస్తుంది as per the current situation. Important resistance levels దగ్గర మాత్రం మనం షార్టింగ్ ఆపర్చునిటీ అయితే ప్లాన్ చేసుకోవచ్చు ఫర్ టైమింగ్ అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ మీ యొక్క సపోర్ట్ అనేది లైక్ ద్వారా తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా టెలిగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటాను. ధన్యవాదాలు.